YM6 news కి స్వాగతం.
MLA_SriGanesh ప్రజలకు చేసిన సేవలు, దేవుళ్లకు చేసిన పూజల వలననే దేవుళ్ల ఆశీస్సులతో చిన్న ప్రమాదంతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఊపిరి పీల్చుకున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం 3వ వార్డు అన్నానగర్లోని ఎంతో ప్రసిద్ధిగాంచిన పెద్దమ్మ తల్లి, పోచమ్మ తల్లి ఆలయాలలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా TPCC secretary Rajesh Yadav, Congress party senior నాయకుడు ఈపూరు వినోద్ కుమార్లు మాట్లాడుతూ, మున్సిపల్ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఎన్నికల ప్రచారానికి వెళుతున్న సమయంలో నిర్లక్ష్యంగా బస్సు డ్రైవర్ మద్యం సేవించి వాహనం నడపడం వలన పెను ప్రమాదం తప్పిందని, ఆ అమ్మవారి ఆశీస్సులతో మా ప్రాంత ప్రజల దీవెనలతో ఎమ్మెల్యేకు ఎలాంటి ప్రమాదం లేకుండా బయటపడినందుకు అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. MLA_SriGanesh ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, కంటోన్మెంట్ ప్రాంతం అభివృద్ధి కోసం వారు మరింత శక్తితో ముందుకు సాగాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ప్రత్యేక పూజలు చేసినట్లు పేర్కొన్నారు. ఆటో, కారు డ్రైవర్లకు ఏ విధంగా అయితే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహిస్తారో బస్సు డ్రైవర్లకు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహించాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ 3వ ward incharge Mahesh, co incharge Vinod, Shri Venkateswara Perumal దేవాలయ రెనోవేషన్ కమిటీ సభ్యులు దర్గా రవికుమార్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అన్నానగర్ మురళి, ఇటుక గోపి, గిరి, యూత్ నాయకుడు ఆదిత్య యాదవ్ తదితరులు పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు.
జై పెద్దమ్మ తల్లికి, జై పోచమ్మ తల్లికి.
గణేష్ అన్న, MLA Ganesh అన్న, MLA Ganesh అన్న, MLA_Ganesh అన్న, MLA_Ganesh.
లాంగ్ లైఫ్ లాంగ్ లైఫ్. మొన్నటి రోజు జరిగిన ఇన్సిడెంట్ ని మా ఎమ్మెల్యే గారిని ఆ దేవుడు మన అమ్మవారి పెద్దమ్మ తల్లి కాపాడినందుకు మేము ఇక్కడ వృత్తిలో కొంచెంలో పెద్ద ఏమన్నా కానీ శ్రీ గణేష్ అన్న ఎప్పుడు గుడి గోపాలకు దర్శనం అంతా చేసుకుంటా చేసుకుంటా వెళ్తాడు కాబట్టి దేవుడు అమ్మవారే రక్షించింది కాబట్టి మేము అందరం ఈ సందర్భంలో మొక్కి సమర్పించి.
ఈరోజు అన్నానగర్ పెద్దమ్మ తల్లి సన్నిధిలో మన కంటోన్మెంట్ MLA_SriGanesh గారికి మంచి జరగాలని మొన్న తుటిలో జరిపిన ప్రమాదం ఎక్కడైతే మంచిర్యాల ఎలక్షన్ సందర్భ క్యాంపస్ సందర్భంగా వెళ్తున్నప్పుడు ఆర్టీసీ బస్సు జరిగిన దుర్ఘటన తుటిలో జరిపిన కారణంగా అలాంటి దుర్ఘటనలు ముందు ముందు ఎప్పుడు జరగకుండా అతను ఆరోగ్యాలతో ఉండాలని, అతను క్షేమంగా ఉండాలని మన కంటోన్మెంట్ ప్రజల తరఫున, మా వార్డ్ 3 ప్రజల తరఫున, మన రాజేష్ భాయ్ అన్న తరఫున మేము ఈరోజు ఆయన సమక్షంలో ఈ పూజ చేయడం జరిగింది. గణేష్ అన్నకు మంచిగా ఉండాలా, ఇంకా ముందు ముందు కూడా మంచి జరగాలని ఆయన మన కంటోన్మెంట్ నుంచి గురించి ఎంతో కష్టపడుతున్నాడు, కంటోన్మెంట్ శ్రేయస్ కోసం, కంటోన్మెంట్ డెవలప్మెంట్ కోసం. ఈ రోజు పెద్దమ్మ సన్నిధిలో పూజ చేపించడం జరిగింది.
లాంగ్ లైఫ్ Long life
గణేష్ అన్న. Ganesh.
Mancherial municipal ఎలక్షన్కు ఈ నియోజకవర్గం నుంచి మా ప్రజాప్రతినిధి శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే గారు అక్కడ మరి మున్సిపల్ ఎలక్షన్లో అభ్యర్థులను గెలిపించడానికి ప్రచారంకి వెళ్ళి ప్రజా పరిపాలన ప్రజల కోసం కొనసాగాలనే ఆకాంక్షతో వెళ్ళినటువంటి ఎమ్మెల్యేకు వస్తున్న దారిలో త్రుటిలో తప్పినటువంటి ప్రమాదం, మరి ఆ ప్రమాదం ఆయన చేసినటువంటి సేవలు, ఆయన చేసినటువంటి పూజలు, ఆ దేవుని యొక్క ఆశీస్సులతో, ప్రజల ఆకాంక్ష, ప్రజల ఆశీస్సులతో ఆ ప్రమాదం తప్పిందని భావిస్తూ ఆ దేవుడు కలిగించినటువంటి ఆశీస్సులతో తప్పినటువంటి ప్రమాదానికి ఎల్లవేళలా సంక్షేమంగా ఎమ్మెల్యే గారు ఉండాలని కోరుతూ ఇవాళ అన్నానగర్ వార్డ్ 3 పోచమ్మ గుడి, పెద్దమ్మ గుడిలో పూజలు చేయడం జరిగింది. వందేళ్లు ఎమ్మెల్యే గారు ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులతో, దేవుని ఆశీస్సులో చిరకాలంగా ఉంటూ ప్రజల సేవ అందించాలని కోరుకుంటూ పూజలు చేయడం జరిగింది.